అంటే నిన్న లిక్కర్ స్కామ్ కేసులో ఎవరైతే మెక్డొనాల్డ్స్ వాళ్ళని, ఖజురహో వాళ్ళని, భగత్ సింగ్ని, ఖజురహో భగత్ సింగ్ని బెదిరించినటువంటి కేసులో హనుమంత్ రెడ్డి కీలకంగా ఉన్నారనేది సిట్ విచారణలో వెల్లడవుతున్న అంశం.
అవును.
అయితే ఇప్పుడు ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే హనుమంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు, అట్లాగే అవినాష్ రెడ్డికి చాలా ముఖ్యుడు. శివశంకర్ రెడ్డి అని ఉన్నాడు కదా, అతనికి చాలా కావాల్సినటువంటి వ్యక్తి.
అవును.
అట్లాగే ఇక భాస్కర్ రెడ్డికి అందరికీ ఆ మెయిన్ కోర్ టీంలో అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి.
ఇంకా
గతంలో మన మహాన్యూస్లోనే ఒక సందర్భంలో అతను జాయిన్ అయ్యి ఓ లైవ్లో వైఎస్ సునీత గురించి చాలా దారుణమైనటువంటి భాషని హనుమంత్ రెడ్డి ఉపయోగించారు. సరే, ఈ మర్డర్ ఆమె చేసింది, లేకపోతే ఇంకోటి ఇంకోటి రకరకాల ఎలిగేషన్స్ని కూడా చేయటం జరిగింది. సరే, ఏంటి అని అంటే చివరికి ఇతను జమ్మలమడుగులో ఉంటాడు. అక్కడి నుంచి అడుగు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారితో అప్పటి నుంచి
యా అధికారంలో రాకముందు నుంచి.
సుదీర్ఘకాలం నుంచి ఆయనతో ఉన్నటువంటి ఆ దగ్గర సంబంధాలు కనపడుతున్నాయి.
యా
సరే, ఏదన్నా కానీ ఇప్పుడు విచారణలో ఇతను కూడా పిలిస్తే ఇతను కూడా ఇతని దగ్గర నుంచి ఒక్క ఈ అంశమే కాకుండా
యా
ఈ అంశమే కాకుండా చాలా అంశాలు బయటికి రాబోతున్నాయి. చాలా అంశాలు. ఏమేమి అంశాలు? హనుమంత్ రెడ్డి దగ్గర నుంచి వైఎస్ సునీత మీద ఆరోపణలు చేయటం వెనక ఎవరు ఉన్నారు, వైఎస్ అవినాష్ రెడ్డి హత్య విషయంలో ఇతనికి తెలిసినటువంటి సమాచారాన్ని కూడా రాబట్టవచ్చు. అంటే అంత ఇన్ఫర్మేషను ఉంది. ఇక సరే, అదొక అంశం. సరే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ వార్నింగ్ని టీడీపీ, జనసేన, బీజేపీలకి ఇవ్వటం జరిగింది.
అవును.
భవిష్యత్తులో మేము వస్తాము, మేము చూస్తాము అని చెప్పని చెప్పారు.
యా
ఒకసారి ఆ బైట్స్ ప్లే చేస్తే దాంతోపాటు వెళ్ళొచ్చు. ఇక రెండోది ముఖ్యమైన అంశం ఇంకోటి ఏంటంటే, దీంట్లో మనం నాలుగు వందల కోట్ల రూపాయల బంగారం కొనుగోలు చేశారని అనుకున్నాం కదా, కాదంట, వెయ్యి కోట్ల రూపాయల బంగారం కొనుగోలు చేశారంట.
బైట్స్ ఇంకా
సుమారు వెయ్యి కేజీల బంగారం,
యా
వెయ్యి వెయ్యి కిలోల బంగారాన్ని కొనుగోలు చేశారంటే ఎవరో డిస్టిలరీస్ వాళ్ళు కొనుగోలు చేసి రాజ్కస్ రెడ్డికి, సమ్ ఎక్స్వైజెడ్కి ఇస్తే వీళ్ళు ఈ బిస్కెట్స్ మొత్తాన్ని జనరల్గా తీసుకొని పోయి ఎవరా ఎవరికైతే ఇవ్వాల్సినటువంటి వారు ఉన్నారో వారికి అంతిమ లబ్ధిదారుడైనటువంటి వ్యక్తికి ఇందుట్లో మెజారిటీ చేరిందట.
వెయ్యి కిలోలు బంగారం. యా వీళ్ళకి ఇచ్చారు. యా యా అందించారు. యా
అంతే కదా, ఎవరైనా కానీ ఇంటికి ఇప్పుడున్న రాజకేష్ రెడ్డో లేకపోతే ఇంకా ఎక్సో వైయో జడ్డో ఇంటికి వెళతా వెళతా ఒక పది బంగారు బిస్కెట్లు కనుక తీసుకొని పోయి ఇంట్లో ఇస్తే ఎంత ఆనందపడతారండి.
ఆ గౌరవమే వేరు.
ఆ గౌరవమే వేరు ఆ రోజుకి, అంతే కదా.
యా, అంతే కదా.
కానీ ఈ బంగారు బిస్కెట్లు ఎక్కడయ్యని వాళ్ళు అడగరు, వీళ్ళు చెప్పరు. ఓహో ఈయనేదో పాపం చాలా కష్టపడి తెచ్చాడని వీళ్ళు అనుకుంటారు. వాళ్ళు ఏమన్నా సరే ఇచ్చాం కదా వీళ్ళు ఈరోజు చాలా తృప్తిగా ఉండాలని వాళ్ళు అను వీళ్ళు అనుకుంటారు.
యా
సరే చివరికి ఏంటంటే ఇప్పుడు ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఓహో ఆ రోజు బంగారు బిస్కెట్లు ఇయ్యా అని అని ఆ మాట కూడా బయటికి చెప్పలేరు.
యా
బంగారు బిస్కెట్లు ఇప్పుడు ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిందో బంగారు బిస్కెట్లు అంటున్నామో, ఇప్పుడు వీళ్ళందరి ఇళ్లలోకి ఎక్కడికెక్కడికైతే వెళ్ళినాయో బంగారు బిస్కెట్లు ఇవన్నీ తీసుకుని పోయి తక్షణం వేరే ఎవరో తెలిసిన ఇంటి దగ్గర, మీ ఇంటి దగ్గర, నా ఇంటి దగ్గర పెట్టాలి,
యా మళ్ళీ రైడింగ్స్ అప్పుడు పట్టేస్తారు.
అంతే కదా.
అంతే కదా సార్.
వాళ్ళ ఇంట్లో పెట్టుకోలేదు, ఎందుకంటే సిట్ టీం రైడ్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు రైడ్ చేయొచ్చు.
మళ్ళీ రైడ్స్ జరిగితే యా
అందుకని ఎవరో ఒక దగ్గర పెట్టాలి. ఆ పెట్టిన వాళ్ళు రేపు పొద్దున ఇస్తారా లేదనేది అది భవిష్యత్తులో ఆధారపడి ఉండేటువంటి అంశం.
యా
చాలా సంఘటనలు అట్లాగే జరిగినాయి, చాలా సందర్భాల్లో అలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. ఇప్పుడు ఈ కేసులో కూడా అలాంటివి జరగవచ్చు.
జరగచ్చు.
సరే, అదే క్రమంలో ఇప్పుడు వెయ్యి వెయ్యి కిలోలు సుమారుగా, అంటే ఆ రోజుల్లో వీళ్ళు కొన్నప్పుడు ఏమన్నా అది నలభై రెండు వేలు యాభై వేలు ఉందంట.
కిలోలు బంగారం
ఇప్పుడు వెయ్యి అది లక్ష రూపాయలు అయింది.
అవును పెరిగింది.
అంటే వాల్యూ పెరిగింది. ఆ బంగారం బిస్కెట్లు వాల్యూ కూడా అంత పెరిగింది. ఈ సంపాదన కూడా, ఈ పాపిష్టి సంపాదన కూడా అంత పెరిగింది.
పెరిగింది
మరి అది ఇప్పుడు అడ్వాంటేజ్ అయింది. సరే ఏదన్నా కానీ ఇప్పుడు ఆ బంగారం బిస్కెట్లు మొత్తం ఏడున్నాయి ఎక్కడున్నాయి అనే దాని మీద అదొక ఇన్వెస్టిగేషన్ జరిగే ప్రక్రియ ఉంది. సరే పెట్టిన వాళ్ళు ఎందుకు పెడతారు, ఇంట్లో పెట్టుకోరు కదా, ఎక్కడో పెట్టుంటారు.
పెట్టుకోరు కదండి.
అవి ఎక్కడున్నాయి అనేది ఇప్పుడు తొందరగా తెలియదు. తెలిస్తే ఎవరన్నా ఉంటే ఎత్తుకొని పోండి, అయ్యో లెక్క పత్రం లేనయ్యే ఎవరి దగ్గర పెడితే మీరు తీసి వాడేసుకోండి, లేదా ఎక్కడైనా ఉంటే తీసుకొని మీరు కాసిన తీసుకుని మిగిలిన తీసుకొచ్చి సిట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు. లేదంటే రేపు సిట్ వాళ్ళు వచ్చి పట్టుకున్నారంటే మిమ్మల్ని కూడా ఆ కేసుల్లో పెడతారు, అంతే కదా. సిట్ వాళ్ళు వాళ్ళు కూడా ఆ కేసుల్లో పెడతారు.
అంతే కదా సార్. యా,
అందుకని బెటర్గా వాళ్ళు తీసుకుని కాడి తీసుకుని మిగిలినది ఇచ్చి ఇచ్చేస్తే అయిపోయింది. సరే ఊరక అదే మనం
అంటే వీళ్ళు కూడా గాలి జనార్దన్ రెడ్డి గారికి ధీటుగా కమ్మోడు మంచం ఇలా బంగారంతో చేయించుకోవాలన్న ఆలోచన వచ్చిందంటారా?
అంటే ఎప్పుడైనా కానీ ఇంత పాపిష్టి సంపాదన తినేదానికి కూడా స్వేచ్ఛ ఉండదండి.
ఉండదంటారు.
కష్టపడి సంపాదించిన దాన్ని తినటంలో తృప్తి ఉండిద్ది.
తృప్తి ఉంటుంది. ఎస్,
ఇప్పుడు ఎట్లాంటి బంగారం తీసుకొని పోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వచ్చిన వాళ్ళందరూ చూపించారనుకోండి, రేపు వాళ్ళు ఏం చెప్తారు, ఈ ఆఫీసర్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఇంకోరు కానీ, ఓ వీళ్ళందరూ దొబ్బేశారని చెప్పని అనుకుంటారు.
వాళ్ళ ఇంట్లో అవును తెలిసిపోద్ది కదండి.
అందుకని చూపించుకోలేరు, చెప్పుకోలేరు, వాటిని దాపెట్టుకోలేరు. అవి తీసుకొని పోయి ఎక్కడో ఇవ్వాలి, ఏదేదో జరిగిద్ది, అదంతా అదొక పాపంలో పోయిద్ది అనుకోండి.